మా అందరికీ నమస్కారం. ఒక మాటలో చెప్పాలంటే ఈరోజు పవిత్రమైన రోజు. ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే, దశాబ్దాలుగా మనకున్న కల వంద పడకల ప్రభుత్వ ఆసుపత్రికి ఈరోజు నేను శంకుస్థాపన చేసి ఇక్కడికి వస్తాం జరిగింది. ఎప్పుడైతే నేను క్యాబినెట్ మీటింగ్లో Mangalagiri నియోజకవర్గానికి వంద పడకల హాస్పిటల్ ఫైల్ క్లియర్ చేసుకున్నానో, ఆనాడు చంద్రబాబు నాయుడు గారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కేవలం ఒక్క మంగళగిరిలోనే కాదు, రాష్ట్రంలో ఉన్న నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ప్రతి నియోజకవర్గంలో వంద పడకల ప్రభుత్వ ఆసుపత్రి కట్టాలని నిర్ణయం తీసుకుంటాం జరిగింది. ఈ మాట నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఈరోజు Mangalagiri చేసేది రేపు రాష్ట్రం అంతా చేసే పరిస్థితికి మనందరం వచ్చాం. తల్లి, మన జీవిత ప్రయాణంలో అనేక నిర్ణయాలు తీసుకుంటాం. ఆ నిర్ణయాల పట్ల మన జీవితం నడుస్తుంది. రెండు వేల పంతొమ్మిదిలో నేను ఒక నిర్ణయం తీసుకున్నా, Mangalagiri నియోజకవర్గంలో పోటీ చేయాలని. కరెక్ట్గా ఇరవై ఒక్క రోజుల ముందల TeluguDesam Party అభ్యర్థిగా మీ ముందర నిలబడ్డా. మీ సమస్యలు నేను అర్థం చేసుకోలేకపోయా, నేనేంటో మీకు అర్థం వల్ల ఎన్నికలు అయిపోయినాయి. ఐదు వేల మూడు వందల ఓట్ల మెజారిటీతో నేను ఓడిపోతాం జరిగింది. మొదటి రోజు బాధ ఆవేదన కలిగింది, కానీ రెండో రోజు నుంచి ఆ బాధ ఆవేదన నాలో కసి పెంచింది. కష్టపడాలా, ఐదు సంవత్సరాలు ఇక్కడనే ఉండి తిరిగి Mangalagiri ప్రజల మనసు గెలుచుకోవాలని ఆనాడు ప్రయాణం ప్రారంభించా. ఐదు సంవత్సరాలు మీ ఆరోగ్యం కోసం ఎన్టీఆర్ సంజీవిని పెట్టాం. నీటి సమస్య ఉంటే ఉచితంగా నీళ్ళ ట్యాంకర్లు పెట్టాం. మహిళలు సొంత కాళ్ళ మీద నిలబడాలని కుట్టు ట్రైనింగే కాదు, కుట్టు మెషిన్ ఇచ్చి ఈరోజు పని కల్పిస్తున్నాం. పిల్లలు క్రికెట్ ఆడాలంటే Mangalagiri ప్రీమియర్ లీగ్ ఏర్పాటు చేశాం. ఇంట్లో పెళ్లి జరిగితే బట్టలు పెట్టాం. కోవిడ్ వస్తే ఏకంగా ఆనాడు ప్రభుత్వం సరిగా స్పందించపోయినా ఆక్సిజన్ సిలిండర్లు కానీ అమెరికా డాక్టర్ల ద్వారా కూడా కన్సల్టేషన్ అందించాం. ఇలా సుమారుగా ఇరవై ఆరు సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు Mangalagiri ప్రజల కోసం నేను చేశాను. ఆనాడు మనందరం అనేక విషయాల గురించి మాట్లాడుకున్నాం. కరెక్ట్గా ఇరవై ఇరవై నాలుగు ఎన్నికలు వచ్చినప్పుడు మీ ముందరకు వచ్చా. మీరందరూ రచ్చబండలో ఒకటే కోరారు, మేము నివసిస్తున్న ప్రాంతంలో మా ఇల్లుని రెగ్యులరైజ్ చేసి మాకు మీరు పట్టా కల్పించండి అని ఆనాడు మీరు కోరారు. మీరు ఇంకో మాట కూడా అన్నారు, ఇంకో మాట కూడా అన్నారు. మరి బోలా శంకర్ వచ్చారు.
గౌరవనీయులు రెవెన్యూ శాఖ మాత్యులు అనగాని సత్యప్రసాద్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదములు. గట్టిగా చప్పట్లు కొట్టాలమ్మా, ఈయన వల్లనే అయింది ఈ కార్యక్రమం. నేను మొత్తుకుంటున్నా రమ్మని రాట్లా, సిగ్గుపడుతున్నాడు మా బోల్లా శంకర్. ముందర రన్నా. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. మీ దగ్గరికి వచ్చినప్పుడు మీరు పదే పదే ఒక మాట అన్నారు, ఇక్కడనే మా కుటుంబాలు ఉన్నాయి, స్నేహితులు ఉన్నారు, ఇక్కడి నుంచి పనికి వెళ్తాం కూడా మాకు చాలా సులభంగా ఉండేది. ఆనాడు మీకు చెప్పా, అన్నీ నేను ఒకేసారి చేయలేను, కొన్ని సంవత్సరం లోపల చేయొచ్చు, కొన్ని రెండు సంవత్సరాలు పడితే, అటవీ భూమి అదేవిధంగా చెరువు ఉంటే అది కొంచెం ఎక్కువ సమయం పడుతుందని ఆనాడే హామీ ఇచ్చా. ఇచ్చిన హామీ మేరకు ఈరోజు నేను గర్వంగా చెప్పుకెళ్తున్నా, సంవత్సరం పూర్తయ్యే లోపలనే మూడు వేల కుటుంబాలకి ఈరోజు బట్టలు పెట్టి పసుపు కుంకాలతో కూటమి ప్రభుత్వం మీకు పట్టాలు అందజేస్తుంది. అమ్మా, మీరందరూ ఒక్కసారి గుండె పైన చేపెట్టుకుని ఆలోచించండి. ఈ కార్యక్రమం ప్రారంభించేటప్పుడు TeluguDesam Party నాయకులు, జనసేన పార్టీ నాయకులు, బీజేపీ నాయకులు మీ ఇంటికి వచ్చారు, కొలతలు తీసుకున్నారు అధికారులతో సహా. మీ దగ్గర నుంచి ఒక కప్పు కాఫీ తాగలా, ఒక వాటర్ బాటిల్ కూడా తీసుకోలేదు తల్లి. అంటే ఒక పారదర్శకంగా రాష్ట్రం మొత్తం మన వైపు చూసి ఆహా ఇట్లా చేయొచ్చా, ఇంత బాగా చేయొచ్చా అని ఆలోచించే విధంగా మేము చేసాం తల్లి. ఈరోజు దాదాపు చిల్లపల్లి గారు చెప్పినప్పుడు చెప్పినట్లు వెయ్యి కోట్ల విలువైన భూమిని మీకు శాశ్వత హక్కు కూటమి ప్రభుత్వం కల్పిస్తుంది తల్లి. ఈరోజు ఇస్తున్న మీ పట్టా రెండు వారాల తర్వాత వెళ్ళి రిజిస్టర్ చేసుకోవచ్చు. రెండు సంవత్సరాల తర్వాత అమ్మే హక్కు కూడా మీకు వస్తుంది. అలా అని మీరు అమ్మద్దమ్మా, ఎవరు అమ్మద్దు. ఎందుకంటే రాష్ట్రం మొత్తం మంగళగిరి వైపు చూస్తుంది తల్లి. అమ్మా, నాడు చెప్పా, భూగర్భ డ్రైనేజ్ సమస్య ఉంది, తాగునీరు సమస్య ఉంది. అందుకే నేను గౌరవ ముఖ్యమంత్రి గారితో, అదేవిధంగా మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ మాత్యులు నారాయణ గారితో మాట్లాడి మంగళగిరి కోసం ఒక కొత్త ప్రాజెక్ట్ తీసుకొస్తున్నాం. అది భూగర్భ డ్రైనేజ్, భూగర్భ నీరు, భూగర్భ గ్యాస్, భూగర్భ విద్యుత్ కూడా మంగళగిరి ప్రజలకి మేము అందించబోతున్నాం. ఆ కార్యక్రమం వచ్చే జూన్ మాసం నుంచి ప్రారంభిస్తున్నాం. తల్లి, పిల్లలు ఆడుకునేదానికి పార్కులు ఏర్పాటు చేస్తున్నాం. మన మంగళగిరిలో అనేక చెరువులు ఉన్నాయి, ఆ చెరువులను అభివృద్ధి చేస్తున్నాం. ఇంకో పక్కన లక్ష్మీ నరసింహస్వామి గుడి కూడా ఉంది, గుడి కూడా అభివృద్ధి చేసడానికి మాస్టర్ ప్లాన్ రూపొందించాం. ఇట్లా ఇచ్చిన ప్రతి హామీ ఒక పద్ధతి ప్రకారం మీ లోకేష్ నిలబెట్టుకుంటూ వెళ్తున్నాడు.
అమ్మా, రెండు వేల పంతొమ్మిదిలో నేను ఓడిపోయినప్పుడు అందరు ఎగతాళి చేశారు. అన్నగాని గారు ఆనాడు ఎమ్మెల్యేగా ఉన్నారు తెలుగుదేశం పార్టీ నుంచి. చంద్రబాబు నాయుడు గారిని కూడా అవమానించారు. శాసనసభ సాక్షిగా అన్నారు, లోకేష్ని గెలిపించలేకపోయావు నువ్వు, మీరు మాట్లాడేది ఏంటని. కానీ ఈ రోజు మీరు నాకు ఇచ్చిన మెజారిటీ దెబ్బకి అక్కడి నుంచి సౌండే లేదు తల్లి. నిన్న రాత్రి బాబు గారితో భోంచేస్తుంటే అడిగారు, రేపు కూడా మంగళగిరేనా అన్నారు. అవును గురుగారు, రేపు ఇంకొక రోజు అవుతే పట్టాల కార్యక్రమం అవుతుందని. రాష్ట్రం అంతా తిరగాలి కదరా అన్నారు. నేను ముందర ఇక్కడ బాధ్యత నెరవేర్చాలి, నా పరువు కాపాడారు. ఈరోజు నేను ఎక్కడికి వెళ్ళినా నా గౌరవం పెరిగిందంటే దానికి కారణం Mangalagiri ప్రజలు నాకు ఇచ్చిన మెజారిటీ. ఆనాడు మీకు చెప్పా, మీరు నాకు ఎంత ఎక్కువ మెజారిటీ ఇస్తే అంత కొండంత బలమని. ఈరోజు బాబు గారు కానివ్వండి, మా బోలా శంకరుడు కానివ్వండి, మా పవనన్న గారితో కానివ్వండి, వాళ్ళతో గొడవ చేసి యుద్ధం చేసి పనులు చేయించగలుగుతున్నానంటే దానికి కారణం మీరిచ్చిన మెజారిటీ. మంత్రి గారు చెప్తారు, Mangalagiri ప్రతిపాదన క్యాబినెట్కి వస్తే దాంట్లో పెద్ద చర్చ ఉండదు, Mangalagiri కదా చేసేయండి అంటారు. పొద్దున్న దుర్గేష్ గారు వచ్చారు హాస్పిటల్ కార్యక్రమానికి, ఆయన కూడా అన్నారు Mangalagiri చేసేయండి అని. దానికి కారణం మీరు నాకు ఇచ్చిన మెజారిటీ తల్లి. అదొక బాధ్యతగా నేను స్వీకరించాను. అహర్నిశలు కష్టపడతా. నా లక్ష్యం ఒకటే, అన్ని రంగాల్లో Mangalagiri నంబర్ వన్లో ఉండాలి తల్లి. అందుకే స్వచ్ఛత తీసుకొని ఈరోజు పెద్ద కార్యక్రమం చేస్తున్నాం. దాదాపు వెయ్యి టన్నుల చెత్త బయటకు వచ్చింది తల్లి మంగళగిరిలో. కాలువలో ఉన్న పూడికలు, ప్లాస్టిక్ బాటిల్స్ అవన్నీ తీసే వెయ్యి టన్నులు వచ్చినాయి. చేస్తాం, కానీ అన్ని రంగాల్లో నంబర్ వన్ ఉండాలంటే ప్రజల సహకారం కూడా చాలా చాలా అవసరం ఉంటుంది. మీరు కూడా సహకరించాలి. చెత్త రోడ్డు పైన వేయకూడదు. ఈరోజు మా పారిశుద్ధ్య కార్మికులు చాలా కష్టపడుతున్నారు. ప్రతిరోజు ప్రతి గడప దొక్కి చెత్త మీ దగ్గర నుంచి స్వీక తీసుకుంటున్నారు. అందుకే దయచేసి చెత్త ఏమైనా వేయాలంటే రోడ్డు పైన కాదు, ఇంట్లో పెట్టుకోండి. పొద్దున మా పారిశుద్ధ్య కార్మికులు వచ్చి మీ దగ్గర చెత్త పట్టుకెళ్తారు. సంవత్సరం నేను ఈ కార్యక్రమం చేస్తా తల్లి. రెండో సంవత్సరం నేను కర్ర పట్టుకుని తిరుగుతా తల్లి. అందరు నవ్వుతున్నారు. కర్ర పట్టుకుని తిరుగుతా. ఎవరిని ఇంటి ముందర చెత్త ఉంటే మీ ఇంట్లోకి వస్తా, మిమ్మల్ని బయటికి తీసుకొచ్చి మీరు నేను ఇద్దరం కలిసి చెత్త ఎత్తుతాం. ఎందుకంటే పారదర్శకంగా ఉండాలంటే ప్రజల సహకారం నాకు చాలా అవసరం. ఈరోజు రాజధాని పనులు కూడా అన్ని మొదలైపోతున్నాయి. Mangalagiri కి అద్భుతమైన అవకాశం ఉంది అభివృద్ధి చెందేదానికి. పెద్ద పెద్ద ప్రాజెక్టులు వస్తున్నాయి, అనేక పరిశ్రమలు నేను తీసుకొస్తా, పిల్లలకి ఉద్యోగాలు కల్పిస్తా. కానీ అన్ని సాధించాలంటే Mangalagiri ప్రజల సహకారం నాకు చాలా అవసరం. స్వచ్ఛత ఒక ఉదాహరణ మాత్రమే. రాబోయే రోజులు అన్ని కార్యక్రమాలు మన భాగస్వామ్యం అవుతాం.
ఎక్కడికి వెళ్ళినా Mangalagiri పేరు వినపడాలి, ఏ కార్యక్రమం చేసినా Mangalagiri పేరు వినపడాలి. దానికి నేను అహర్నిశలు కష్టపడతా, నాకు మీ సహకారం ఉంటుందని ఆశిస్తూ గౌరవ అంటే బోలా శంకరుడు అంటాను, ఎందుకంటే చాలా సరదాగా ఉంటారు. కష్టకాలాల్లో తెలుగుదేశం పార్టీకి గౌరవ ముఖ్య ఇప్పుడు ముఖ్యమంత్రి, ఆనాడు ప్రతిపక్ష నేతకి చంద్రబాబు నాయుడు గారికి అండగా నిలబడిన వ్యక్తి మా అనగాని సత్యప్రసాద్ గారు. తల్లి ఆ రోజు శాసనసభ సాక్షిగా మా తల్లిని అవమానించినప్పుడు బాబు గారికి అండగా నిలబడింది సత్యన్న. రాజధాని విషయంలో కూడా కౌన్సిల్లో మేము యుద్ధం చేస్తుంటే గ్యాలరీకి బాబు గారు వస్తే ఆయన చుట్టుముట్టేదానికి వైకాపా శాసనసభ్యులు వచ్చారు. మనోడిది భారీ పర్సనాలిటీ కదా, వచ్చి అడ్డంగా నిలబడ్డాడు. నన్నే దాటి వెళ్ళాలరా బాబు గారి దగ్గరికి, మీ తోలు వలుస్తా అని చెప్పిన వ్యక్తి మా అనగాని సత్యప్రసాద్ గారు. రెవెన్యూ మార్చులు ఈ కార్యక్రమం జయప్రదం అయిందంటే మనం చేయగల చేయగలుగుతున్నాం అంటే దానికి కారణం ఆయన ప్రోత్సాహం. ఎప్పుడు ఫోన్ చేసినా ఎప్పుడు మెసేజ్ పెట్టినా ఇసుక్కోకుండా ఓపిగ్గా ఫైల్ని సెక్షన్ నుంచి క్యాబినెట్ వరకు తీసుకొచ్చి కేవలం Mangalagiri ప్రజలకే కాదు ఆంధ్ర ప్రజలకి ఆయన చేసిన మేలు మనందరం మరవలేమని ఈ సభాముఖం తెలుపుకుంటూ గౌరవ మంత్రివర్యులు బోలా శంకరుడు అనగాని సత్యప్రసాద్ గారు రెండు మాటలు మాట్లాడవలసిందిగా నేను కోరుతున్నా.
రెండు మాటలే అన్నారు, కొంచెం రెండు ఎక్కువ మాట్లాడతాను. ముందుగా.